హాయ్ హలో గాయ్స్, నేను మీ Guntur_Mirchi_Pilla. నేను వేసిన ముగ్గు అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్? ఎప్పుడో పెట్టాల్సింది ఈ వీడియో, కానీ కుదరలేదు కొన్ని కారణాల వల్ల. సో మా ఇంటి ఎదుర వాళ్ళు కూడా వేశారనమాట. ఆంటీ చాలా కష్టపడి వేసింది, బాగుంది. ఇంకా పూజా విధానం వచ్చేసేసి ఏదో నాకు తోచిన విధంగా సింపుల్గా అయితే చేసేసుకున్నాను నేను. అలాగే కమలం పువ్వులు అయితే అసలు ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉన్నాయంటే అంత ముద్దుగా ఉన్నాయి. అలా క్రియేటింగ్ నేను చేస్తానని నేను అనుకోలేదు. ఫ్లవర్స్ తీసుకునేటప్పుడు అంకుల్ ఒకటి ఎలా చేయాలో చూపించండి అంటే చూపించారు. సో అది మైండ్లో పెట్టుకుని ఇలా అయితే చేసేసాను. అసలు ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి. సింపుల్గా ఏదో నాకు తోచినట్టుగా పూజ అయితే చేసేసాను. మరి మీకు ఎలా అనిపించింది? అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఏ వీడియోలు కావాలో.